నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. ఇంకా ఈరోజు వీడియో అండి చాలా అంటే చాలా శక్తివంతమైన ఒక వీడియో అండి. ఎవరు కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, ఫుల్గా పూర్తిగా చూడండి. అప్పుడే మనకి తెలుస్తుంది ఎందుకోసం మనం ఈ పరిహారం చేస్తున్నాము, ఎలా చేయాలి అన్న విషయం అనేది. ఇంకా ఈరోజు అమావాస్య అండి. ఈరోజు 19వ తారీఖు అమావాస్య. రేపు 20వ తారీఖు మధ్యాహ్నం వరకు కూడా ఈ అమావాస్య గడియలు అనేవి ఉన్నాయండి. అలాంటి అమావాస్య రోజున మనం ఏం చేయాలి? మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నామండి. అలాంటిది ఈరోజు రాత్రి మనం ఒక 5 వస్తువులన్నీ కలిపి మన ఇంటి హాల్లో పెట్టాలండి. ఆ 5 వస్తువులు ఏంటి, ఏ సమయంలో పెట్టాలి, ఏంటి అనేది క్లియర్గా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు 19వ తారీఖు బుధవారం నాడు మనకి అమావాస్య అండి. చాలామందికి కూడా ఈరోజు సందేహం అనేది ఉంది. అక్క అమావాస్య ఈ రోజా రేపా అని అడుగుతూ ఉన్నారు. అమావాస్య ఈరోజు ఉదయం 10:40 నుంచి రేపు అంటే 20వ తారీఖు మధ్యాహ్నం 12:30 వరకు ఈ అమావాస్య గడియలు ఉన్నాయండి. అందువల్ల అమావాస్య అనేది మనకి రాత్రి పూట వచ్చే అమావాస్య గడియలు అనేవి చాలా ముఖ్యం. అందువల్ల పరిహారాలు చేసేవాళ్ళు ఈరోజు రాత్రి అంటే 19వ తారీఖు రాత్రి చేసుకుంటే చాలా మంచిది. 20వ తారీఖున మీరు ఉదయాన్నే మీ పెద్దవాళ్ళకి ఎవరికైనా తిథులు తర్పణలు ఇవ్వాలి అని అనుకున్న వాళ్ళు 20వ తారీఖు ఉదయాన్నే చేసుకోవడం అనేది మంచిది. ఎందువల్లంటే 19వ తారీఖు మనకి 10:30 నుంచి మనకి మొదలైంది కాబట్టి రేపు ఉదయం చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు చూడబోయే పరిహారం దేనికోసము అని అంటే అండి, మనీ పరంగా ఎవరైతే కనుక ఇబ్బందులు పడుతూ ఉన్నారో వాళ్ళందరూ అండి నిజంగా మనం కష్టపడే హార్డ్ వర్క్కి సంబంధించిన ప్రతిఫలం అనేది మనకి దక్కాలి అని అంటే మనం రోజు కూడా ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నాం. చాలామంది అక్క నేను ఈ పరిహారం చేశాను, నాకు చాలామంది జరిగింది అని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగా ఇంకా కూడా కొంతమంది నాకు ఇంకా జరగలేదక్క, నేను ఎన్నో పరిహారాలు ప్రయత్నిస్తున్నాను జరగలేదు అని అనుకున్న వాళ్ళు ఈరోజు ఈ పరిహారాన్ని ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. ఈరోజు ఎందువల్లనంటే మనకి కార్తీక నెలలో వచ్చే అమావాస్య అండి. కార్తీక అమావాస్య అని కూడా అంటారు. కార్తీక అమావాస్య అనేది మళ్ళీ సంవత్సరానికి కానీ మనకి రాదు. అమావాస్య అనేది మనకి నెల నెల వస్తుందండి. కానీ కార్తీక నెలలో అమావాస్య వస్తుంది కాబట్టి ఈ అమావాస్య చాలా అంటే చాలా విశేషం. నిజంగా మనీ పరంగా, డబ్బు పరంగా ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవాలి అని అనుకున్న వాళ్ళు నేను ఇప్పుడు చూపించబోయే ఈ 5 వస్తువులన్నీ కలిపి మన హాల్లో కనుక మనం పెట్టగలిగితే మనీని మనం చాలా బాగా అట్రాక్ట్ చేసుకోవచ్చండి. ఆ శక్తివంతమైన వస్తువులు ఏంటి అనేది మనం తెలుసుకుందాం. మీరు ఒక చిన్న ప్రమిద తీసుకోండి ఫ్రెండ్స్. అంటే మట్టి పాత్ర అయి ఉండాలి. మట్టి ఒక ప్లాస్టిక్ డబ్బాలు కానీ లేదంటే కనుక స్టీల్ డబ్బాలు కానీ అలా కాకుండా మీరు పింగాణి కానీ లేదంటే మట్టి పాత్రలు ఏమైనా ఉంటే కనుక తీసుకోండి. అందులో నేను ఇప్పుడు చూపించే మొత్తం 6 వస్తువులు చూపిస్తానండి. అందులో 5 వస్తువులు మీరు ఏదైతే కనుక మీకు లభ్యంగా ఉన్నాయో, అంటే మీకు అందుబాటులో ఉన్నాయో అవి మీరు ఈ ప్రమిదలో వేసి, అంటే మట్టి పాత్రలో వేసి మీ హాల్లో పెట్టాలన్నమాట. అది కూడా ఎక్కడ పెట్టాలనేది క్లియర్గా చెప్తాను. ఈ 5 వస్తువులు ఏంటి అని అంటే, ముందుగా కొంచెం కల్లుప్పు అండి. ఒక్క చిన్న అర స్పూను కల్లుప్పుని వేయండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే 5 లవంగాలను వేయండి ఫ్రెండ్స్. 5 లవంగాలు, ఆ తర్వాత 5 మిరియాలు. 5 మిరియాలను వేసిన తర్వాత మీరు కొంచెం కందిపప్పును వేసుకోండి ఫ్రెండ్స్. కందిపప్పు అనేది నిజంగా ఆ కుమారస్వామికి ఈ కార్తీక నెలలో కుమారస్వామికి కూడా చాలా విశేషం అండి. ఆయనకి ఈ కందిపప్పు ధాన్యం అంటే చాలా ఇష్టం. అందువల్ల కందిపప్పును కూడా కొంచెం వేసుకోవచ్చు. ఆ తర్వాత కొంచెం నువ్వులండి, నల్ల నువ్వులని కొంచెం వేసుకోండి. మీ దగ్గర నల్ల నువ్వులు లేవు అని అనుకున్న వాళ్ళు మీరు పసుపుని వేసుకోవచ్చు. మొత్తం 5 రకాల వస్తువులు నేను 6 తెలియచేశాను, ఇందులో మీరు 5 వేసుకోండి. ఏంటి అవి అంటే మళ్ళీ చెప్తున్నాను. కొంచెం కల్లుప్పుని వేసుకోండి. కల్లుప్పు, మిరియాలు, లవంగాలు, ఆ తర్వాత పసుపు, నువ్వులు, కందిపప్పు. మీ దగ్గర ఏముంటే అవి 5 వస్తువులను వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని ఆ కప్పుని ఏం చేస్తారు అని అంటే మీ హాలు ఈశాన్య మూల ఉంటుంది కదా, మీరు మామూలుగా హాల్లో అయినా పెట్టుకోవచ్చు. దేవుడి గదిలో పెట్టడం కంటే మీరు హాల్లో పెట్టండి. దేవుడి గదిలో మనం ఇలాంటి పరిహారాలు చేసి పెట్టాల్సిన అవసరం లేదండి. ఎందువల్లంటే దేవుడు రూమ్ అంటే గది అంటేనే మనకి చాలా శక్తివంతంగా పవర్ఫుల్గా దేవుడి ఫొటోస్ ఉంటాయి కాబట్టి పవర్ఫుల్గా ఉండే ప్లేస్ అన్నమాట అది. అందువల్ల మీరు హాల్లో పెట్టుకుంటే హాల్లో మీరు ఓపెన్లో పెట్టాలి, మూత పెట్టకుండా. ఈ కప్పుని మీకు షెల్ఫ్ ఎక్కడైనా ఉంటే కనుక ఈశాన్య మూలలో పెట్టుకోండి. అది అలాగే ఉంచేసేయండి ఫ్రెండ్స్. ఈ నెలంతా కూడా ఉంచేసేయండి. మళ్ళీ అమావాస్య వచ్చేంత వరకు కూడా 5 వస్తువులని పెట్టినవి అలాగే ఉంచేసేయండి, ఏమీ కావు. ఆ తర్వాత అమావాస్యకి వచ్చినప్పుడు మీరు మార్చుకోవచ్చు అనమాట. ఇలా చేయడం వల్ల నిజంగా అది కూడా ఈ అమావాస్య రోజున ఎప్పుడు చేయాలి ఈ పరిహారం అనేది, ఈరోజు సాయంత్రం అండి 6 గంటల తర్వాత మీరు స్టార్ట్ చేయండి. 6 గంటల తర్వాత 12 గంటల లోపు మీరు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఎందువల్లంటే ఈరోజు రాత్రి అమావాస్య గడియలు ఉంటాయండి. అమావాస్య గడియలు రాత్రిపూట ఉండేటప్పుడు చేసుకుంటే చాలా పవర్ఫుల్ అనమాట. అలాంటి సమయంలో 12 గంటల లోపు చేసుకోండి. ఇంకా మీరు ఏదైనా సరే ఒక నాన్ వెజ్ తినేసినా సరే చేయకూడదండి. చేయకుండా మీరు వేరే వాళ్ళని ఎవరినైనా సరే చేయమనండి.
ఇంకా అలాగే పీరియడ్స్ ఉన్న వాళ్ళు చేయకూడదండి. కొంచెం నిష్టగా కనుక మనం చేసుకుంటే ఈ అమావాస్య రోజున మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. ఈ 5 వస్తువులకి కూడా అంత శక్తి ఉందన్నమాట. మన ఇంట్లో ఉన్న నెగిటివ్స్ ఎనర్జీ అంతా కూడా, అస్సలు నెగిటివ్ ఎనర్జీ లోపలికి రానే రాదండి. ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోయి మనకి ఒక మంచి ఒక ధనాకర్షణ అనేది కలిగించగలిగే శక్తివంతమైన 5 వస్తువులండి ఇవి. ఈ అమావాస్య రోజున మన హాల్లో పెట్టడం అనేది చాలా శ్రేయస్కరం. ఒక్కసారి మీరు ప్రయత్నించి చూడండి, ప్రతిఫలం అనేది మీకే తెలుస్తుంది. ఇంకా ఆ తర్వాత మీరు మళ్ళీ వచ్చే అమావాస్యకి మార్చుకునేటప్పుడు మీరు ఏవైతే కనుక మీరు అందులో వేశారో అవి మీరు ఏదైనా సరే చెట్లలో ఎక్కడైనా సరే మీరు పడేసేయచ్చు. కానీ తొక్కని ప్లేస్లో వేసుకోవాలండి. చాలా వరకు కూడా శ్రేయస్కరమైన ఒక విషయం అండి. ఎవరు కూడా మర్చిపోకండి, ఇంట్లో చేసుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. మంచి రిజల్ట్ని చూపిస్తుంది. చాలామంది మంచి మంచి కమెంట్స్ అనేది మనకి తెలియజేస్తూ ఉన్నారు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.